NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
నా ఫోన్ ఉంటుంది చూడు తమ్ముడు, నా ఫోన్ ఏది? మరి మీ ప్రెస్ క్లబ్ సెక్రటరీ బా. Welcome all of you, journalist of Anantapuram city. I'm Doctor Ratnakar, MBBS gold medalist, LLB, MBA, MA journalism, national president for Rocks and Mala Mahanadu. I have been in this movement for 30 years continuously. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిత్రులారా, ఇది దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి విలేకరు సోదరులందరినీ కూడా నేను ప్రత్యేకంగా కోరేది ఒకటే. నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను ఇక్కడి నుంచి. ఇండియా మొత్తం మూమెంట్ ఇది. మోడీ గారు మరి ఆయన చొరవతో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా జడ్జిమెంట్ ఇప్పించడం జరిగింది కాబట్టి serious fight is going on. ఆ ఎంగిలి మెతుకుల కోసమే ఆలోచించే విధంగా, ఈ ఎంగిలి మెతుకుల షేర్స్ కోసమే ఆలోచించే విధంగా మనమంతా ఆలోచించే విధంగా ఉండాలనేదే ఈ రాజకీయ కుట్ర అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. నేను కానీ సంస్థ కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాల అభివృద్ధికి వ్యతిరేకం కాదన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మోడీ గారికి నిజంగా మరి ఎస్సీ లిస్టులో మిగతా కులాలను పైకి తీసుకురావాలనుకుంటే ఎస్సీ రిజర్వేషన్ పెంచి వారికి ఇచ్చేయాలి కానీ ఎంగిలి మెతుకుల పేరుతో పడేసేటటువంటి రిజర్వేషన్ల వాటాల కోసం కొట్టుకుచావమనేది కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మిత్రులారా, హిందీ మిత్రులారా, भाई और बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ना है। మనం పోరాటం చేయకపోతే we lose our existence in this country. మనం కంప్లీట్గా ఎప్పటికీ కూడా బానిసలుగానే వాళ్ళు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల కోసమే కొట్టుకునే విధంగా మిగిలిపోతాం మిత్రులారా. మీరు అనుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఆల్రెడీ చట్టాలు చేశారు కదా, ఇక చేసేదేముందని. Don't think that they can't be change. Is it to be Gita? What is that? Is it Gita or Bible or Quran that is not to be change? Don't think that they can't be change. అవి చేంజ్ చేయలేమనుకోకండి మిత్రులారా. ప్రజాస్వామ్యంలో people are supreme in democracy. మనం ప్రశ్నిస్తే, మనం కంటిన్యూస్గా రిలెంట్లెస్గా శాంతియుతంగా పోరాటం చేస్తే ఏ చట్టాలనైనా సరే వెనక్కి తీసుకోవాల్సిందే. మరి రైతు చట్టాల విషయంలో మనం అందరం చూసాం. రైతులందరూ కూడా నార్త్ ఇండియాలో మరి ధర్నాలు కానీ ప్రజాస్వామ్యత పోరాటం చేస్తే వాళ్ళంతా కూడా మోడీ తోక ముడుచుకుని వెనక్కిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి చేస్తూ ఉన్నాయి. మోడీ గారు అయితే మరి పగబట్టేసి ఈ దేశంలో ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలు కూడా డెవలప్ అయినటువంటి కులాల్ని పూర్తిగా తొక్కేసేటటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే మనం ఇప్పుడు కూడా ఆ ఎంగిలి మెతుకుల కోసమే కొట్టుకు చావాలి. అలాగే మరి అన్ని భాషల్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ కూడా ఈ జడ్జిమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. అలాగే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దళిత సోదరులందరూ గమనించాలి, we are not against any caste in the schedule caste list. ఇది దళితుల ఐక్యతపై రాజకీయ కుట్ర.
మోడీ బీజేపీ కలిసి చేస్తున్నటువంటి కుట్ర. దీంట్లో చంద్రబాబు భాగస్వామ్యం విషయాన్ని మీరందరూ గమనించాలి మిత్రులారా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం. అంబేద్కర్ చెప్పారు, రిలెంట్లెస్ ఫైట్ చేయమని. కంటిన్యూస్గా పోరాటం కొనసాగించాలి మిత్రులారా. కొనసాగించకపోతే మనం ఈ దేశంలో పూర్తిగా ఉనికిని కోల్పోతాం. అందుకనే నేను చెప్పేది ఒకటే, మోడీజీ ఎస్సీ లిస్ట్ में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए। मोदी जी आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करे। यह काम देश के लिए अच्छा नहीं है మోడీజీ. ఇదే విషయాన్ని చెప్తూ వచ్చాను మిత్రులారా. మరి మీరంతా కూడా ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలని తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, ఇప్పటికి దరిదాపుగా మరి నార్త్ కోస్ట్లో ఆంధ్రాలో శ్రీకాకుళంలో మొదలెట్టి అన్ని జిల్లాల్లో అవేర్నెస్గా ఒక మెసేజ్ ఇవ్వాలి. What is happening regarding the schedule classification of SCs అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. మరి Congress party if it did for the sub classification of SCs in a corner of India, Punjab and the states of Punjab and Haryana, Modi did it for the entire India. Congress party మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ తెర మీదకి తీసుకొస్తే మన మోడీ సారు ఈ ఎస్సీ వర్గీకరణ దేశం మొత్తం మీద చేయడం జరిగింది మిత్రులారా. ఇది చాలా దారుణమైనటువంటి ఇష్యూ. మరి ఎస్సీని తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి అన్బాన సహోదరి సహోదరంಗಳು ಎಲ್ಲರಿಗೂ వణకం. എന്റെ ప్రియപ്പെട്ട కన్నడ మలయాళీ సహోదరంಗಳే ಎಲ್ಲರಿಗೂ నమస్కారం. మీరంతా కూడా ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని ನನ್ನ ಆತ್ಮೀಯ కన్నడ స్నేహితురే, ప్రియ గుజరాతీ మిత్రో, ನನ್ನ కన్నడ స్నేహితురే, మీరందరూ కూడా ಎಲ್ಲರೂ ఈ మూమెంట్లోకి വന്നിട്ട് ജനാധിപത്യത്തിന്റെ സമരം നടത്തിയില്ലെങ്കിൽ നമുക്ക് ഒരു നിലനിൽപ്പ് ഈ നാട്ടിൽ ഉണ്ടാവില്ല అని നിങ്ങളെല്ലാവർക്കും പറഞ്ഞിരിക്കുക. కాబట్టి we should all think of seriously, we should fight continuously, relentlessly, without opting for any non violence, peacefully.